ఇక మరొక వార్త ప్రజాకలం. Secunderabad cantonment రాజకీయాల్లో ప్రభంజనం, కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు రఘునాథ్ యాదవ్ అంటూ కంటోన్మెంట్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు కోసం నిరంతర కృషి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి నమ్మకాన్ని నిలబెట్టిన రఘునాథ్ యాదవ్ పదిహేను రోజుల ముందు కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ గా వచ్చి పార్టీని గెలిపించిన ఘనత, ప్రత్యర్థుల ఎత్తులను చిత్తు చేసి వ్యూహాలతో పార్టీ గెలుపు. బీఆర్ఎస్ మాజీ మంత్రులను, bjp నాయకులను సైతం వారి అంచనాలు తారుమారు చేసి కాంగ్రెస్ పార్టీని భారీ విజయాన్ని అందించిన ఘనత Secunderabad cantonment by election incharge Raghunath Yadav అంటూ ఇది రఘునాథ్ యాదవ్ కు సంబంధించినటువంటి విషయం. సో ఇక్కడ Secunderabad cantonment రాజకీయాల్లో పార్టీ యువ నాయకుడు ఆ ఇన్ఛార్జ్ రఘునాథ్ యాదవ్ ప్రభంజనం సృష్టించారు. జిహెచ్ఎంసీ హైదరాబాద్ పరిధిలో ఒక్క అసెంబ్లీ స్థానం కూడా కైవసం చేసుకోలేకపోయిన కాంగ్రెస్ పార్టీ అని అన్నారు విశ్లేషకులు. అలాంటి ఉత్కంఠపరమైన సమయంలో సాయన్న కూతురు సికింద్రాబాద్ కంటోన్మెంట్ లాస్య నందిత హఠాత్ హఠాత్తుగా కాలం చేయడంతో సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో మరోసారి ఉప ఎన్నికల నగారం మోగింది. సో కంటోన్మెంట్ నాయకుడు శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా రంగం సిద్ధం చేసుకుంటే బై ఎలక్షన్స్ కి నాంది పలికినట్టు అయింది. అయితే అటువైపు బీఆర్ఎస్ నుంచి లాస్య నందిత సోదరి నివేదిత ఆ సాయన్న కూతురు, అట్లే bjp నుంచి వంశతిలక అభ్యర్థులుగా పార్టీలు ప్రకటిస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కూడా జిహెచ్ఎంసీ పరిధి కాంగ్రెస్ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, సీనియర్ నాయకులు ఎవరు నాయకత్వం వహించి కంటోన్మెంట్ అభ్యర్థిని శ్రీ గణేష్ గెలిపించడానికి ముందుకు రాలేదు. సో అట్లాంటి సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఒక యువ నాయకుడిని రంగంలోకి దింపిందంటూ ఈ వార్త. ఈ యువ నాయకుడు చేసినటువంటి కృషి వల్ల కావచ్చు, లేకపోతే ఆయన అక్కడ అంటే ప్రతిపక్ష నాయకుల వాళ్ళ ఎత్తులకు ఆ పై ఎత్తులకి వ్యూహాలు రచించి ఫైనల్ గా ఇక్కడ కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ గెలవడానికి కారణమైందనేది ఈ వార్త. సో తన గురించి చెప్తే ఇగో ఎమ్మెల్యే లాస్యనందిత మరణంతో ఆమె సోదరికి విపరీతమైన సానుభూతితో కంటోన్మెంట్ కలిగింది. ఎన్నికలకు పదిహేను రోజుల ముందు కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ గా వచ్చిన యువ నాయకుడు రఘునాథ్ యాదవ్ మొదటి నుంచి కంటోన్మెంట్ లోని కింది స్థాయి కార్యకర్తల నుంచి రాష్ట్ర నాయకుల వరకు అందరినీ కలుపుకుపోతూ కాంగ్రెస్ పార్టీ బలాన్ని పెంచుతూ అందరితో సమన్వయం చేసుకుంటూ పార్టీ గెలుపు కోసం కసరత్తు చేస్తూ సూచనలు సలహాలు అంటే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే చాలా మంది కష్టపడేటోళ్ళు కనిపించరు, పని చేసేటోళ్ళు కనిపించరు. అరే వీళ్ళ వల్ల గెలిచిందని తర్వాత ఇట్లా వార్తలు వస్తే తెలుస్తుంది. ఇలా కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ గెలుపు, శ్రీ గణేష్ గొప్పతనమో లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరి అక్కడ కష్టపడ్డ నాయకులదో అని అనుకుంటే ఒక్కోసారి ఇట్లాంటి నాయకుడు బయటకు వస్తాడు. ఈ వార్త మరి పత్రికలో వేసిండ్రు. సో ఆయన కష్టపడ్డట్టు ఆయన వల్లనే గెలిచిండని చెప్పేసి తెలుస్తా ఉంది. సో ఈయనకు మరి భవిష్యత్తులో పార్టీ అవకాశం ఇస్తుందా, మరి ఏ అవకాశం ఇస్తుంది? ఇలాంటి యువ నాయకులకి అవకాశం ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చాలా సార్లు చెప్పిండు కదా. సో అదేమన్నా మరి భవిష్యత్తులో చూడాలి. గతంలో ఇంకా వేరే చోట కూడా టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తే కూడా టికెట్లు ఇవ్వలేరు. మరి యువకులకి ఎక్కడ ఉన్నది అవకాశం అనేది ఒకసారి చూడాలి. ఈసారన్నా మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి, ఆ తర్వాత మరి ఇంకేమన్నా అవకాశాలు ఉంటే ఎమ్మెల్సీ లాంటి అవకాశాలు మరి ఇస్తాడా లేదా అనేది రేవంత్ రెడ్డి అట్లే ఈ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతిలో ఉంది ఈయనకు సంబంధించిన భవిష్యత్తు అని చెప్తా ఉన్నారు. సో ఈయన కష్టం వల్లనే, తన కష్టం వల్లనే, రఘునాథ్ యాదవ్ కష్టం వల్లనే కంటోన్మెంట్ లో సికింద్రా Secunderabad cantonment లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలిచిండు అనేది మాత్రం ప్రజలు అనుకుంటా ఉన్నారు. సో అందుకే ఈ వార్త వచ్చింది.